మరో 55 రోజుల్లో రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికలు జరగనున్నాయి. లోక్సభకు, ఆంధ్రప్రదేశ్ శాసనసభకు జరుగుతున్న ఎన్నికల్లో కందుకూరు నియోజకవర్గం నుంచి ఎన్డీఏ అభ్యర్థిగా inturi నాగేశ్వరరావు గారిని ఎంపిక చేయడం జరిగింది. ఈయనకు పోటీగా వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా బుర్రా మధుసూదన్ యాదవ్ గారిని ఎంపిక చేయడం జరిగింది. కనిగిరి నియోజకవర్గంలో పెద్ద ఎత్తున అవినీతి అక్రమాలు చేసి ప్రజలను నానా రకాలుగా ఇబ్బందులు పెట్టిన వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి గారు కందుకూరుకు పంపించి ఇక్కడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఎంపిక చేయడం జరిగింది. కందుకూరు నియోజకవర్గ ప్రజానీకానికి సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. స్థానికుడైన inturi నాగేశ్వరరావు గారు మీకు ప్రజాప్రతినిధి కావాలా? స్థానికేతరుడు, ఒక అవినీతిపరుడు, కనిగిరి నియోజకవర్గంలో పనికిరాని ప్రజాప్రతినిధి కందుకూరుకు ఎలా తరమవుతాడు? ఈ ప్రాంత ప్రజాప్రతినిధిగా అతడు అర్హుడా అనర్హుడా అన్న విషయాన్ని విజ్ఞులైన కందుకూరు నియోజకవర్గ ప్రజానీకం ఆలోచించి ఒక చారిత్రాత్మకమైన తీర్పునివ్వాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కనిగిరి నియోజకవర్గంలో బుర్రా మధుసూదన్ రావు గారు అనేక రకాలైన అవినీతి, భూ కబ్జాలు, వందల కోట్ల రూపాయల అవినీతి అక్రమాలు చేయడం జరిగింది. ఆ ప్రాంతంలో ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు బుర్రా మధుసూదన్ రావు గారిని కనిగిరి నియోజకవర్గం నుంచి పోటీ చేస్తే మేము సహకరించేది లేదు, ఆయన చిత్తు చిత్తుగా ఓడికొడతామని ప్రజలు, వైఎస్ఆర్సీపీ నాయకులు బహిరంగంగా ప్రకటించిన తర్వాత ఆయనను ఇక్కడికి బదిలీ చేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. ఇదే విధమైన పరంపరను ఎంతో ప్రశాంతంగా ఉండే కందుకూరు నియోజకవర్గాన్ని బుర్రా మధుసూదన్ రావు లాంటి వ్యక్తులు వచ్చేసి ఈ రాజకీయ వాతావరణాన్ని కలుషితం చేసి ప్రశాంతంగా వ్యాపారాలు, వ్యవసాయాలు, ఎవరి పనుల వల్ల జీవనం గడిపే కందుకూరు నియోజకవర్గాన్ని విధ్వంసం చేసే కార్యక్రమాన్ని ఆయన ఎంపికైతే నాశనాన్ని కందుకూరు నియోజకవర్గ ప్రజలకు గమనించి ఒక మంచి తీర్పు ఇవ్వాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. inturi నాగేశ్వరరావు గత 3 సంవత్సరాలుగా ఈ నియోజకవర్గాన్ని అంటిపెట్టుకుని ప్రజలకు ఏ సమస్య వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా ప్రతి దానిలో పాల్గొంటూ వారి మన్ననలు చూరగొంటూ ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా కందుకూరు నియోజకవర్గ ప్రజలు ముందుకు రావడం జరిగింది. ఆయనను అండగా నిలబడి ఆశీర్వదించాలని చెప్పి మేమంతా కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా కందుకూరు నియోజకవర్గంలో ఇంతవరకు తెలుగుదేశం పార్టీ కేవలం 2 మార్లు మాత్రమే విజయం సాధించడం జరిగింది. 2024లో ఇప్పుడు జరుగుతున్న ఎన్నికల్లో inturi నాగేశ్వరరావు గారు ఖచ్చితంగా చరిత్ర సృష్టించి ఎన్డీఏ అభ్యర్థిగా అఖండమైన మెజారిటీతో గెలుస్తున్నాడని చెప్పి కూడా మీకు సవినయంగా తెలియజేస్తా ఉన్నాం.
ఇక జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యి దాదాపు 58 నెలలైంది. ఈ 58 నెలల్లో ఈ వర్గము, ఆ వర్గము, ఈ మతము, ఆ కులము అని లేకోకుండా అన్ని వర్గాల వారిని వేధించి హింసించి మళ్ళీ మరొక అవకాశం ఇవ్వమని చెప్పి మనందరి ముందుకు రావడం జరుగుతుంది. విజ్ఞులైన రాష్ట్ర ప్రజానీకం ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రాష్ట్రంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు లేవు. కేవలం గతంలో తెలుగుదేశం పార్టీ చేసిన సంక్షేమ కార్యక్రమాలకే పేర్లు మార్చి ఆ కార్యక్రమాలను కొనసాగించాడు తప్ప కొత్తగా ఇచ్చిన ఎలాంటి కార్యక్రమాలు లేవు. నిరుద్యోగ యువతను మోసం చేయడం జరిగింది, రైతులను మోసం చేయడం జరిగింది, మహిళలను మోసం చేయడం జరిగింది, పేదలను మోసం చేయడం జరిగింది, మైనారిటీలను మోసం చేయడం జరిగింది, బీసీలను మోసం చేయడం జరిగింది. ఇటీవల కొంతకాలంగా బీసీలకు మేము ఉద్ధరిస్తున్నామని చెప్పి అనేక రకాలుగా జనచైతన్య యాత్రలు అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఇటీవల 175 నియోజకవర్గాలకు సంబంధించిన ఎమ్మెల్యే
మే నెల 13వ తారీఖున జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో కందుకూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ అభ్యర్థిగా సోదరులు, స్థానికుడు, కందుకూరు నియోజకవర్గం మీద సంపూర్ణమైనటువంటి అవగాహన కలిగి స్థానిక సమస్యలు ఏం చేయాలా, ఎలా చేయాలన్నటువంటి దాని మీద పరిపూర్ణటువంటి అవగాహన కలిగినటువంటి సోదరుడు inturi నాగేశ్వరరావు గారు పోటీ చేయబోతున్నారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ లోక్సభ అభ్యర్థిగా వివాదరహితుడు, అజాతశత్రువు, ఆధ్యాత్మికతకు మారుపేరు, 10 మందికి తను సంపాదించిన దాంట్లో నుంచి సహాయం చేసేటటువంటి మంచి మనసున్నటువంటి పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేయుచున్నారు. మరి ఎంతో విఘ్నులైనటువంటి కందుకూరు నియోజకవర్గ ప్రజానీకం రేపు రాబో ఎన్నికల్లో అన్నీ ఆలోచన చేసి ఎవరు మనకు ఉపయోగపడతారు, ఎవరు మనకి పనిచేయగలుగుతారు, ఎవరు మనకు అందుబాటులో ఉంటారు, ఎవరి వ్యక్తిత్వం ఏమిటనేది ఆలోచన చేసుకొని అన్ని రకాలుగా మంచి వ్యక్తుల్ని అటు శాసనసభకి ఇటు లోక్సభకి పంపించవలసిందిగా కందుకూరు నియోజకవర్గ ప్రజానీకాన్ని కూడా విజ్ఞప్తి చేసుకుంటూ తెలుగుదేశం పార్టీ నాయకులకు, అభిమానులకు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం. దాదాపు 4 సంవత్సరాల 10 నెలల పాటు అనేక రకాలుగా ఇబ్బందులు, బాధలు అన్ని రకాలు అనుభవించాం. ఈ 55 రోజుల పాటు మనం చేసే కష్టం, మనం చేసే పనితీరు ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో మన అభ్యర్థుల గెలుపు కావచ్చు, తెలుగుదేశం పార్టీ నాయకుల కార్యకర్తల భవిష్యత్తుకి ఒక నిర్దేశించబోయేటువంటి రోజులు కాబట్టి ఈ 55 రోజుల పాటు ఏమాత్రం అలసత్యం ప్రదర్శించకుండా అటు Janasena, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థులైనటువంటి ఎమ్మెల్యే అభ్యర్థి నాగేశ్వరరావు గారికి, లోక్సభకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గెలుపు కోసం మనం అందరం కలిసికట్టుగా కృషి చేద్దాం, పనిచేద్దాం అని చెప్పి ఈ 55 రోజులు కష్టపడితే 5 సంవత్సరాల పాటు మనం అన్ని రకాలుగా సంతోషంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో, మన ఎన్డీఏ ప్రభుత్వంలో అన్ని రకాలుగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా బాగా ఉంటారు, మంచిగా ఉంటారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ 55 రోజుల పాటు చిన్న చిన్న పొరపాట్లు, ఆయన నన్ను పిలవలేదు, ఈయన నన్ను చెప్పలేదని చెప్పి ఇవన్నీ కూడా మనసులో పెట్టుకోకుండా అన్ని రకాలుగా ఇది ఒక మన కుటుంబం, ఈ కుటుంబంలో మనం ఒక అభ్యర్థిని పెట్టుకున్నాం కాబట్టి ఆ అభ్యర్థి గెలుపు కోసం అందరం కలిసికట్టుగా పనిచేద్దామని చెప్పి తెలియజేసుకుంటూ అటు శాసనసభకు కావచ్చు, ఇటు లోక్సభకు కావచ్చు పోటీ చేసే అభ్యర్థులు, శాసనసభకు బుర్రా మధుసూదన్ గారు, లోక్సభకి విజయసాయిరెడ్డి గారు. వారిని కలవాలన్నా, వారితో మనం మాట్లాడాలన్నా, వాళ్ళతో మనం పనుందన్నా ఒక ఆయన కలవాలంటే బెంగళూరు పోవాలా, ఇంకొక ఆయన కలవాలంటే హైదరాబాద్ పో, ఢిల్లీనో పోవాలి. ఈ పరిస్థితి అవసరమా? లేదంటే స్థానికంగా అందుబాటులో ఉండి తను వాళ్ళు సంపాదించినటువంటి డబ్బుల్ని ప్రజాసేవకు వెచ్చించేటువంటి నాయకులు, మచ్చలేనటువంటి నాయకులు, ఏ రకమైనటువంటి చిన్నపాటి ఇన్ని సంవత్సరాల పాటు ప్రజా జీవితంలో ఉన్నప్పటికీ ఎక్కడా కూడా చిన్నపాటి మచ్చలేనటువంటి నాయకులు మన వైపు ఉన్నారు. కాబట్టి విఘ్నులైనటువంటి కందుకూరు నియోజకవర్గ ప్రజానీకం అంతా కూడా ఒక్కసారి ఆలోచన చేసి ఎవరు మంచివారు, ఎవరికి పనిచేస్తారు, ఎవరికి మనం ఓటేసి గెలిపిస్తే మన నియోజకవర్గం బాగుపడుతుంది, మన ప్రాంతం అభివృద్ధి చెందుతుందని ఆలోచన చేసి రేపు జరగబోయే ఎన్నికల్లో మంచి తీర్పు, మీ విలువైనటువంటి ఓటు అనే ఆయుధంతో మంచి తీర్పునిచ్చి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను గెలిపించవలసిందిగా పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.